మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శామీర్పేట మండలం దేవరయంజాల్ గ్రామంలో 1521 ఎకరాలు రాములోరి ఆలయానికి చెందినవేనని ప్రభుత్వం హైకోర్టుకు నివేదించింది. ఆలయ భూమిని ప్రైవేటు వ్యక్తులు రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై ఆక్రమించుకుని రెవెన్యూ రికార్డుల్లో పేర్లు నమోదు చేయించుకున్నారని పేర్కొంది. ఆలయానికి చెందిన భూములను నిషేధిత జాబితాలో చేర్చడం సబబేనని పేర్కొంది. పలు సర్వే నెంబర్లలో ఆలయానికి చెందిన భూమిని నిషేధిత జాబితాలో చేర్చుతూ సీసీఎల్ఏ 2014లో జారీ చేసిన ప్రొసీడింగ్ను సవాల్ చేస్తూ సుమారు 300కు పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. దేవాదాయ శాఖ భూమి పట్టా భూమిగా ఎలా మారిందన్న దానికి పిటిషనర్లు ఆధారాలు చూపలేదని రెవెన్యూ శాఖ తరపు న్యాయవాది కాట్రం మురళీధర్ రెడ్డి వాదించారు. ఎలాంటి ఆర్ఓఆర్ ప్రొసీడింగ్స్, పట్టా పాస్బుక్లు లేవని సేత్వార్కు తప్పుడు భాష్యం చెబుతున్నారన్నారు. 1400 ఎకరాలకు పైగా ఆలయ భూమిగా సీసీఎల్ఏ నివేదిక ధృవీకరించారన్నారు. ఆ భూమిపై యాజమాన్య హక్కులు ఎలా లభించాయో ఆధారాలు సమర్పించాల్సిన బాధ్యత ఉంటుందన్నారు. దేవాదాయ శాఖ తరపు న్యాయవాది భూక్యా మంగీలా నాయక్ వాదనలు వినిపిస్తూ సీతారామస్వామి ఆలయానికి చెందిన ట్రస్టీ నుంచి అతని కుమారుడు రామచంద్రయ్య పేరుతో ఆ తర్వాత ప్రైవేటు వ్యక్తులు పేర్లు వచ్చాయన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి విచారణను వాయిదా వేశారు.